హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఎవరికైతే రేషన్ కార్డు ఉందో సో అలాంటి వాళ్ళ కోసం ఒకటి కాదు రెండు గుడ్ న్యూస్లను అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి వీడియోని, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అంతేకాకుండా రేషన్ కార్డుకి సంబంధించి కూడా మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ అప్డేట్ ఏంటి అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుంది. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు తెలంగాణలో చూసుకున్నట్లయితే ఆల్రెడీ మనకు రేషన్ కార్డు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకి త్రీ మంత్స్ రేషన్ అయితే ఒకేసారి ఇవ్వడం అయితే జరిగింది కదా అండి. అంతేకాకుండా కొత్త రేషన్ కార్డ్స్ కూడా కొంతమందికి అయితే మంజూరు అవ్వడం జరిగింది. సో ఎవరికైతే కొత్త రేషన్ కార్డ్స్ వచ్చాయో మే ట్వంటీ కంటే ముందు ఎవరికైతే రేషన్ కార్డ్స్ వచ్చాయో సో వాళ్ళకు కూడా త్రీ మంత్స్ రేషన్ అయితే ఇవ్వడం జరిగిందండి. అంతేకాకుండా ఇప్పుడు ఈ త్రీ మంత్స్ రేషన్ అనేది ఈ మంత్ ఎండింగ్ వరకు అయితే ఇవ్వాలనేసి ఆదేశాలు జారీ చేయడం జరిగింది కదా. ఇంకా ఎవరైనా తీసుకొని వాళ్ళు ఉంటే ఈ మంత్ ఎండింగ్ వరకు అయితే తీసుకోండి. అంతేకాకుండా కొత్తగా ఎవరైతే రేషన్ కార్డ్స్ కోసం అప్లై చేసుకొని వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు కదా, సో అలాంటి వాళ్ళకైతే మనకు జూలై మంత్ నుంచి కొత్త రేషన్ కార్డ్స్ ప్రక్రియ అయితే స్టార్ట్ అవ్వడం జరుగుతుందండి. సో ఇప్పటికే ఫైనల్ లిస్ట్ అయితే రెడీ అవ్వడం జరిగింది. సో నెక్స్ట్ మంత్ నుంచి ఈ కొత్త రేషన్ కార్డ్స్ అయితే రావడం జరుగుతుంది. అండ్ ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉన్నారో సో ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరైతే రేషన్ కార్డ్ కోసం అప్లై చేసుకోండి. ఎవరు కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. ఏదైనా డౌట్స్ ఉన్నా క్లారిఫికేషన్ ఉన్నా కూడా మీరు నియర్ బై ఉన్న గ్రామ పంచాయతీ సభల్లో అక్కడ వెళ్ళి కూడా మీరు కన్సల్ట్ అయితే అవ్వచ్చు. అయితే ఇప్పుడు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి రెండు శుభవార్తలు అయితే అందడం జరిగిందని చెప్పాను కదా. సో అందుట్లో వన్ బై వన్ అయితే చూసేద్దాం. సో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు పెన్షన్కి సంబంధించి మనకు Good News అయితే ఇవ్వడం జరిగిందండి. సో మనకు వితంతు పెన్షన్కి సంబంధించి మంచి Good News అయితే ఇవ్వడం జరిగిందండి. ఎవరైతే భర్త చనిపోయి సో ఆర్థికంగా మనము ఫ్యామిలీని పోషించలేని స్థితిలో ఉన్న వాళ్ళైతే ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం ఇప్పుడు వితంతు పెన్షన్ అయితే అప్లై చేసుకోవడానికి మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగిందండి. సో నెక్స్ట్ మంత్ నుంచే మనకు ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది, అప్లై ప్రాసెస్. సో ఎవరైనా వితంతువులు ఉండి రేషన్ కార్డు ఉండి వాళ్ళు అప్లై చేసుకొని వాళ్ళు ఉంటే డెఫినెట్గా ఇప్పుడైతే అప్లై చేసుకోండి. సో that మీకు ప్రతి నెల పెన్షన్ అయితే రావడం జరుగుతుందండి. సో దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అవన్నీ కూడా వన్స్ మనకి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ ఓపెన్ అయిన తర్వాత డీటెయిల్స్ అయితే తెలుస్తాయి. బట్ ఏంటంటే మెయిన్గా మనకు రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. సో హస్బెండ్ చనిపోయిన యొక్క సర్టిఫికేట్ ఉంటుంది కదా అండి, డెత్ సర్టిఫికేట్, అదైతే ఉండాల్సి వస్తుంది. సో ఇవన్నీ డాక్యుమెంట్స్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. సో మనకు నెక్స్ట్ మంత్ నుంచి అయితే ఓపెన్ అవుతాయండి ఈ వితంతు పెన్షన్స్ అనేది. అండ్ నెక్స్ట్ Good News చూసుకున్నట్లయితే మహిళలకు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉన్నారు కదా, మహాలక్ష్మి పథకం కింద ప్రతి నెల two thousand five hundred rupees అయితే ఇస్తామని తెలంగాణ ప్రభుత్వం స్టార్టింగ్లో అయితే మనకు ప్రకటించిన విషయం తెలిసిందే కదా అండి.
ఇప్పటికే ఒక్కొక్కటిగా అయితే స్కీమ్స్ అమలు చేసుకుంటూ వస్తున్నారు. సో రీసెంట్గానే రైతు బంధు కూడా వేయడం జరిగింది. సో మనకు మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణము కానివ్వండి, సో గ్యాస్ సిలిండర్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా అమల్లో అయితే ఉన్నాయి కదా. సో ఇప్పుడు మనకు మహిళలకి two thousand five hundred rupees అయితే ఎవ్రీ మంత్ ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. దీనికి సంబంధించిన విధి విధానాలు ఇంకా అయితే రిలీజ్ కాలేదు. సో మనకు ఈ మంత్ ఎండింగ్ అయితే మీటింగ్ ఉంది, క్యాబినెట్ మీటింగ్. ఆ మీటింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఈ స్కీమ్కి సంబంధించి మనకు కొత్త పెన్షన్స్ ఏదైతే వితంతు పెన్షన్ అని చెప్పానో దీనికి సంబంధించి విధి విధానాలు అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. సో ఫ్యూచర్ అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. సో మహాలక్ష్మి స్కీమ్కి సంబంధించి కానివ్వండి, లేకపోతే రేషన్ కార్డుకి సంబంధించి ఎలాంటి పెన్షన్కి రిలేటెడ్, పీఎఫ్కి రిలేటెడ్ ఏది ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. So this is the information అండి. Hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. So please do like and subscribe to my channel. Thank you once again and bye అండి. నెక్స్ట్ వీడియోలో కలు.